పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఓటు నమోదు ఇది వరకు మొదటి అవకాశంలో చేసుకుని వారికి మరొకసారి నమోదు చేసుకునే అవకాశం రానే వచ్చింది. నేటి నుండి అనగా ఇరవై మూడు నవంబర్ నుండి తొమ్మిది డిసెంబర్ వరకు నమోదు ప్రక్రియ కొనసాగుతుంది. తుది జాబితా ముప్పై డిసెంబర్ నాటికి సిద్ధం కావాల్సి ఉంది. ఇది వరకు అప్లై చేసిన మీ అప్లికేషన్ తిరస్కరించబడినచో మళ్లీ సరైన డాక్యుమెంట్స్ జత చేసి నమోదు చేసుకునేందుకు లక్కీ ఛాన్స్ అని భావించి ప్రతి ఒక్కరి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇదే చివరి అవకాశం, మళ్లీ ఆరు సంవత్సరాల వరకు దొరకదు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు తప్పకుండా తమ వంతు కర్తవ్యాన్ని కార్యరూపం దాలుస్తారని రాజ్యాంగం కల్పించిన హక్కును వినియోగించి ఒక మంచి నాయకుడిని, మీ అందరి వాడిని మీ నాయకుడిగా శ్రమించే కార్యశీలిని గెలిపించుకుంటారని ఆశిస్తూ నిజామాబాద్ పట్టణానికి చెందిన గడ్డం శ్రీనివాసరెడ్డి, రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగి కుమారుడు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. ఇప్పటికే అన్ని జిల్లాల్లోని ఓటర్ నమోదు ప్రక్రియను పెద్ద మొత్తంలో విజయవంతంగా పూర్తి చేశారు. ప్రచార పర్వం కూడా జోరుగా కొనసాగుతోంది. ఒక మంచి నాయకుడిని మీకోసమే అహర్నిశలు పాటుపడే నిస్వార్థ లీడర్గా తనను బలపరిచి మీ అందరి వాడుగా గెలిపించుకుంటారని గడ్డం శ్రీనివాసరెడ్డి ఆశిస్తూ పేరు పేరున మీ అందరికీ అభ్యర్థిస్తున్నారు.